Welcome to S T V. నలభై ఏళ్ళ కల నెరవేరుతున్న వేళ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీకి చేస్తున్న ఏర్పాట్లు. హన్మకొండలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీకి అయితే సిద్ధమైతే చేశారు ఈరోజు. దీనికి సంబంధించి వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఎట్టకేలకు అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు అందనున్న ఇండ్లు. నేడు మంత్రి పొంగులేటి చేతుల మీదుగా డబుల్ ఇండ్లు ఓపెనింగ్. లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ అందజేయనున్న మంత్రి. ఇండ్ల పంపిణీకి ఏర్పాట్లు పూర్తి చేసిన ఆఫీసర్లు. నేను త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే చేశాను. వరంగల్ అలాగే ఖమ్మం, కరీంనగర్, గ్రేటర్ హైదరాబాద్ ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా పంపిణీ చేయడానికి అయితే అధికారులు అయితే సిద్ధమయ్యారని చెప్పాను. ఆల్రెడీ రీసెంట్గా మనం ఖమ్మం సంబంధించిన లిస్ట్ కూడా మనం ఎట్లా చూడాలి ఏంటని కూడా ఒక వీడియో అయితే చేశాం. ఇప్పుడు మనం వచ్చేసి హన్మకొండలోని ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వరంగల్ జిల్లాకు సంబంధించి ఇవైతే ఈరోజు పంపిణీ అయితే చేస్తున్నారు. వరంగల్ నగరంలోని గుడిసెవాసుల సాకారమయ్యే రోజు వచ్చింది. హన్మకొండలోని అంబేద్కర్ నగర్, జితేంద్ర నగర్ గుడిసెవాసులకు ఎన్నో ఏళ్ళు సొంతింటి కల కోసం ఎదురు చూస్తుండగా శుక్రవారం రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు జిల్లా అధికారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీకి ముస్తాబైతే చేశారు. దీంతో దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న గుడిసెవాసులకు సొంతింటి కల నెరవేరబోతుంది. నలభై ఏళ్లుగా గుడిసెల్లోనే హన్మకొండ బాలసముద్రంలోని అంబేద్కర్ జితేంద్ర నగర్లో దాదాపు నలభై ఏళ్ల కిందట దాదాపు నూట అరవైకి పైగా కుటుంబాలు గుడిసెలు వేసుకొని ఉండేవి. దీంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి సీఎం కేసీఆర్ వరంగల్ పర్యటన భాగంగా స్లమ్ ఏరియాలో ఎవరైతే ఉంటున్నారో వారిని ఖాళీ చేయించి అదే స్థలంలో ముప్పై ఏడు బ్లాకులలో దాదాపు పదహారు చొప్పున ఐదు వందల తొంభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు నిర్మించారు. వాటి పనులు రెండు వేల పద్దెనిమిదిలోనే పూర్తయినాయి. మనం ఆల్రెడీ దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. అవి ఆ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో ఈరోజు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే దాదాపు పది పది పదకొండు గంటల మధ్యలో ఈ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ తర్వాత ఈ మనకు గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ గురించి అయితే ఒక ప్రకటన అయితే విడుదలవుతుందని చెప్పేసి మనకైతే ఒక సమాచారం. దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా మన టీం అయితే వర్క్ చేస్తుంది ఎప్పటికప్పుడు. ఈ డబుల్ బెడ్రూమ్ అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు చెప్పి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి తెలంగాణ పథకాలు అన్నీ అందేలా మన ఛానల్ ద్వారా మీకు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you for watching S T V.